భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని భీమసేన వార్ ఆధ్వర్యంలో విశాఖ నగర అంబేద్కర్ భవన్లో రాజ్యాంగ ప్రజాస్వామ్యం, ఎన్నికలు, ప్రజా సంక్షేమం అనే అంశంపై మహాసదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య వక్తలుగా పౌర హక్కుల ఉద్యమ నాయకులు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు professor G Harigopal, Nizam college Hyderabad assistant professor doctor Sudarshan Balaboina, Sikkolu book trust editor Duppala Ravikumar Srikakulam వారు ప్రసంగించారు. బహుజన కళామండలి వ్యవస్థాపకులు పాటల పాటల తోట విజయ ఉదయ్ భాస్కర్ గీతాలాపనతో సభకు విచ్చేసిన వారిని ఉర్రూతలూగించారు. సదస్సు అనంతరం అధిక సంఖ్యలో హాజరైన ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం తత్వానికి అనేక అంశాలను మార్చివేసి విచక్షణ ఆధారాలతో భారత రాజ్యాంగాన్ని మార్చివేసే కుట్ర కొనసాగుతుందని ఆరోపించారు.
ఆమె యోనిలోకి నెట్టి పడేశారు. ఇప్పుడు చెప్పండి, బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో సమాజం లేదు అని అన్నాడు. నేను గత నాలుగేళ్లుగా ఎప్పుడైనా సరే మాట్లాడుతున్నప్పుడు చాలా కాన్షియస్ గా మాట్లాడుతున్నాను. That consciousness given by Babasaheb Ambedkar. I never call Indian society, I never call Indian society. ఆయన ఏమంటాడు అని అంటే చాలా స్పృహతోటి, మీరు మొత్తం ఆయన రాసిన వాల్యూమ్స్ అన్ని చదవండి. ఇండియన్ సొసైటీ అన్నాడు, హిందూ సొసైటీ అన్నాడు, కాస్ట్ హిందూస్ అనే పదాన్ని వాడతాడు, కుల హిందువులు అని వాడతాడు. ఈ కుల హిందూ సమాజానికి, ఈ కుల హిందూ వ్యవస్థకు సామాజిక లక్షణం లేదు. వీళ్ళంతా యాంటీ సోషల్. మీరు కదా ధర్మం గురించి మాట్లాడేది, మీరు కదా సనాతనం గురించి మాట్లాడేది, మీరు కదా వేదం గురించి మాట్లాడేది, మీరు ఇన్ని ధర్మాల గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు కేవలము పురాణాల్లో ఉండినటువంటి వావి వరుసలు లేని సంబంధాల గురించి, మీరు రాసుకున్నటువంటి కట్టుకథల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పైన అతి భయానకమైనటువంటి దాడులు చేస్తా ఉన్నారు కదా. మరి మీకు ఈ వేదము, పురాణము, గ్రంథాలన్నీ ఏమి ధర్మం నేర్పాయి? ఒక తల్లిని కొడుకుతోటి వ్యభిచార, తల్లితోటి సెక్స్ చేయమని అడగడానికి ఊహించండి.
పాటించిన గొప్ప క్రమశిక్షణ ప్రదర్శించిన భీమసేన వారి ప్రదర్శన వేదిక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ
సో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం లోపల ప్రధానంగా మనం పీఠిక మాట్లాడుతాం. నేను ఈ మధ్య కాలం లోపల నేను ఒకప్పుడు రాజ్యాంగ వ్యతిరేకవాదినే,
ప్రోత్సహించాలని భీమసేన వారు చైతన్యం జరుగుతుందని అందుకు నిదర్శనమని
కానీ అంబేద్కర్ రైటింగ్స్ మొత్తం చదవడం ద్వారా Indian constitution అనేటటువంటిది లిబరల్ కాదు, Indian constitution is a revolutionary document అనేటటువంటి విషయం నాకు అర్థమైంది. ఆయన కూడా చాలా పరిమితులు ఉండి ఉండవచ్చు, కానీ భారత రాజ్యాంగ పీఠిక ప్రియాంబుల్ని చదువుతున్నప్పుడు అందులో ఎవరెవరు ఏం పెట్టుకున్నా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయాన్ని ఇంటెన్షనల్ గా, ఫోర్స్ఫుల్ గా దాంట్లో జాయింట్ చేశారు. ఫ్రెటర్నిటీ ఏంటిది? ఫ్రెటర్నిటీ, సోదర భావం. ఈ భారతదేశ ప్రజల్లో సోదర భావం లేదు, శత్రుభావం ఉన్నది, శత్రు వైరుధ్యాలు ఉన్నాయి. ప్రతి మనిషిని ఇంకొక మనిషి శత్రువుగా భావిస్తాడు. కులాలన్నీ కూడా శత్రు శిబిరాలుగా కనిపిస్తా ఉంటాయి. గాంధీ గ్రామం లోపల కమ్యూనిటేరియనిజం ఉన్నది అని అంటే Babasaheb Ambedkar Indian village is sink of ignorance and narrow mindedness అని అన్నాడు. Indian village is sink of ignorance and narrow mindedness. భారతదేశ గ్రామం లోపల మూర్ఖత్వం ఉంది, మూఢత్వం ఉన్నది, కులత్వం ఉన్నది, కమ్యూనిటేరియనిజం లేదు. ఇవాళ కమ్యూనిస్టులు అడిగేది కమ్యూనిజం కావాలి అని. గాంధీ ఏమంటుండంటే ఆల్రెడీ భారతదేశ గ్రామంలో కమ్యూనిజం ఉన్నది అని అని అంటుండు. మరి ఆల్రెడీ కమ్యూనిజం ఉంటే మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీలో ఎందుకు ఎస్టాబ్లిష్ అయ్యాయి? Babasaheb Ambedkar is not against to the communism. Babasaheb Ambedkar అంటే కమ్యూనిజం అనేది ఎగ్జాక్ట్ గా మార్క్స్ చెప్పినట్టుగా అంబేద్కర్ ఊహించి ఉండకపోవచ్చు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తున్నటువంటి కమ్యూనిజము ఆర్థిక అంశము, రాజ్యం లేనితనము అనేటటువంటి దాన్ని ఒకటి పక్కకు పెట్టేసేస్తే మిగిలిన విషయాల లోపల అంబేద్కర్ కు కార్ల్ మార్క్స్ కు మధ్యన అనేకమైనటువంటి సామీప్యాలు ఉన్నాయి. అందుకనే జయరాజు భారత్ కు అంబేద్కర్ మార్క్స్ అని అన్నాడు, భారత్ కు మార్క్స్ అంబేద్కర్ అని అన్నాడు. అంటే అంత ఉన్నతమైనటువంటి పెట్టాడు. అయితే మిత్రులారా, మనకు పదిహేడు ఆర్టికల్ కనిపిస్తాం. Seventeenth article of Indian constitution abolishing the untouchability అని మాట్లాడుతుంది. నిజానికి ఈ అన్టచబిలిటీ అబాలిష్ చేయటం అనేటటువంటిది బుద్ధుడు తీసుకొని వచ్చినటువంటి ఉద్యమము. అశోకుడు కులాన్ని నిర్మూలించేటటువంటి ఒక చట్టాన్ని పట్టుకొని వచ్చాడు. ఆ తర్వాత కొల్హాపూర్ సంస్థానం లోపల షాహు మహారాజు కులాన్ని నిషేధించిండు ఆధునిక భారతదేశం లోపల. ఈ రకంగా మనం మాట్లాడుకుంటూ పోతే సమానత్వం గురించి మాట్లాడాడు, ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడాడు. రేసిజం కుదరదు, జెండర్ కుదరదు, కాస్ట్ కుదరదు, లింగ్విస్టిక్ కుదరదు, రిలీజియన్ కుదరదు, రీజియన్ కుదరదు. మనుషుల మధ్యన ఎటువంటి భేదభావం లేకుండా భారత రాజ్యాంగ చట్టం ముందు మనుషులంతా సమానమే అనేటటువంటి ఒక ఆర్టికల్ని పెట్టారు. This is actually he took from the Buddha's philosophy. ఆ తర్వాత మీరు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సంక్షేమం గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ని కేవలం దళితులు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఒక మహానుభావుడిగా చూస్తా ఉన్నాం. కానీ భారతదేశం లోపల రైతుల కోసం ఒక మహా ఉద్యమాన్ని నడిపినటువంటి రైతు నాయకుడు Babasaheb Ambedkar. We don't know that, we don't know that. Babasaheb Ambedkar పంతొమ్మిది వందల యాభై కంటే ముందే లక్ష మందితోటి బొంబాయి నగరం లోపల మహా ర్యాలీని నిర్మించినటువంటి వాడు కార్మికులతో. ఇయాల్టికి మనము వంద మందిని కలిపి, పది కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి ఈ మంది కార్మికుల్ని ఆర్గనైజ్ చేసేటటువంటి స్థితి లేదు. ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే నిజానికి మీరు సమ్మె చేస్తున్న రోజుల తరబడి, కానీ ఆ సమ్మె ప్రభుత్వాల యొక్క మెడలు వంచేటటువంటి స్థితిలో లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ లక్ష మంది కార్మికులతోటి బొంబాయి నగరాన్ని మొత్తం ముట్టడించి పడేసి. Is the trade union leader, is the peasant leader, is the leader of the prostitutes, he was the leader of student community, he was the leader of the civil society. What not. మీరు వంద మంది జాతీయోద్యమ నాయకుల్ని తీసుకోండి, ప్రతి నాయకుడు, ఇవాళ మనం కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నాం, దాంట్లో ఏడుగురు కాన్స్టిట్యూంట్ డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు రకరకాలైనటువంటి ప్రాంతాల లోపల లా విద్యను చదువుకున్నారు. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చారు, ఒక ఆయన అనారోగ్యము, ఒక ఆయన మరణంతో బాబాసాహెబ్ అంబేద్కర్ మీద మొత్తం పడిపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ నేను పంచాయతీరాజ్ సిస్టమ్ మీద చేసినప్పుడు దాంట్లో ఒక పెద్ద డిబేట్స్ చూడటానికి ప్రయత్నం చేశాను. అంటే మిత్రుడు సవరణలు ప్రవేశపెట్టేటటువంటి విషయం గురించి చెప్పాడు. ఈ సవరణలు ప్రవేశపెట్టినప్పుడు సభలో ఉండినటువంటి సభ్యులు ప్రశ్నలు అడగాలి అని అనుకున్నప్పుడు హౌస్లో అంబేద్కర్ ఉన్నాడా లేడా అని చూసుకొని మాట్లాడేవారు. ఒకవేళ అంబేద్కర్ ఉంటే నువ్వు వేసేటటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాడు. తర్వాత సోక్రటీస్ లాగానే ఎవడైతే ప్రశ్నేస్తాడో వాడి అమాయకత్వాన్ని ఇట్లా బట్టబయలు చేసేస్తాడు. వాళ్ళు ఊరికేనే బాబాసాహెబ్ అంబేద్కర్ని మోడర్న్ మను అని పిలవలే. They called Ambedkar as a modern Manu. అంటే వాళ్ళ దృష్టిలో మనుధర్మం చాలా ఉన్నతమైనటువంటి గ్రంథం అని అంటే టెక్నికల్గా టెక్నికల్గా అంత జ్ఞానం ఉండి ఇంత పెద్ద గ్రంథం రాయటం లోపల లేబర్ వర్క్ చేసినటువంటి వాడు Babasaheb Ambedkar. That is the reason they called Ambedkar as a modern Manu of India. అయితే మిత్రులారా, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి రాశాడు. విద్య అందరికీ సమానంగా ఉండాలి అని అన్నాడు. మరి విద్య అందరికీ సమానంగా లేదు. అసలు మనుషులు సమానం, ఈ దేశంలో కూడా మనుషులు సమానంగా లేరు. ఒక సమానం అనేటటువంటి ఒక స్థితిని క్రియేట్ చేయకుండా there is no success to the political democracy and electoral democracy. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి ఎన్నికలు కరప్ట్ అయిపోయాయి, ఎన్నికల్ని డబ్బు శాసిస్తుంది, ఎన్నికల్ని ఆయుధాలు శాసిస్తున్నాయి, ఎన్నికల్ని మజిల్ శాసిస్తుంది, ఎన్నికల్ని కులం శాసిస్తుంది, ఎన్నికల్ని జెండర్ శాసిస్తుంది. మనము ఇవాళ ప్రజాస్వామ్యానికి ఏ ఏ ప్రమాదాల గురించి అయితే మాట్లాడుతున్నామో ఆ ప్రమాదాలన్నింటి గురించి ఒకటే వాక్యం లోపల ఏం చెప్పాడు అని అంటే, ఇండియన్ కాస్ట్ సిస్టమ్ని సరిచేయకుండా ఈ దేశం లోపల పొలిటికల్ డెమోక్రసీ సక్సెస్ కాదు అని అన్నాడు. ఇంకొక వాక్యం లోపల ఏం చెప్పాడు అని అంటే, democracy is not a mere form of the institution, government institution, it must be a character of society అని అన్నాడు.
అంటే ప్రజాస్వామ్యం అంటే మనం ఏమనుకుంటున్నాం అని అంటే పవర్ మూడు భాగాల లోపల డిస్ట్రిబ్యూట్ అవుతుంది అని అనుకుంటున్నాం. అంటే అధికారం అనేటటువంటిది చట్టం చేసేదిగా, చట్టం అమలు పరిచేదిగా, చట్టాన్ని సమీక్షించేదిగా ఉండేదాన్ని మనం డెమోక్రసీ నేచరు క్యారెక్టర్ అనుకుంటున్నాం. అంబేద్కర్ ఏమంటుండు అని అంటే ఈ స్ట్రక్చర్ అనేటటువంటిది ప్రాపర్ ఫంక్షనల్ కావాలి అని అంటే సోషల్ సిస్టమ్ అనేటటువంటిది ప్రాపర్గా ఉండాలి. మనుషులు ప్రజాస్వామ్యయుతంగా లేకుండా, మనుషుల లోపల సమానత్వ భావన లేకుండా, మనుషుల లోపల హేట్రేట్ను తొలగించేది లేకుండా, మనుషులు శత్రుత్వ భావన లేకుండా, మనుషులు ఇంకొక మనిషిని కూడా తనతో సమానం అనేటటువంటి విలువతోటి చూడకుండా ఎన్నిక పెడితే ఏమవుతుంది? ఒక్క మునుగోడు ఎన్నిక ఖరీదు మూడు వందల యాభై కోట్లు. ఒక్క మునుగోడు ఎన్నిక ఖర్చు మూడు వందల యాభై కోట్లు. నిన్ననే మహారాష్ట్ర లోపల ఎన్నికలు జరిగాయి. చాలా మంది మిత్రులు మహా అగాడి గెలుస్తుంది అని అన్నారు, కానీ వాళ్ళ వ్యతిరేక వర్గం గెలిచింది. ఈ మహా అగాడికి వస్తాయి అనుకున్నటువంటి దాంట్లో సగం కూడా రాలేదు, యాభై వచ్చాయి. వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చాయి. బీజేపీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే నూట ముప్పై చిల్లర స్థానాల లోపల. Can you imagine what makes them to be success in the electoral politics? Money is the issue, muscle is the issue, caste is the issue, corruption is the issue. చాలాసార్లు మనము మనుషులు చాలా మంచి వాళ్ళు మంచి వాళ్ళు అని అంటారు. నేను దీన్ని అంగీకరించాను. మనుషులు మంచి వాళ్ళే, కానీ మనుషులు చెడ్డవాళ్ళు కూడా. ఒకవేళ మనం మనుషులు అందరం మంచి వాళ్ళమైతే బీజేపీ ఈ దేశంలో ఎందుకు గెలుస్తారు? పూలే పుట్టిన దేశం లోపల, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన నేల మీద, కబీర్ పుట్టిన నేల మీద, షాహు మహారాజు పుట్టిన నేల మీద భక్తి ఉద్యమము బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఒక మహా ఉద్యమంగా వచ్చినటువంటి నేల మీద, బౌద్ధము నడయాడినటువంటి నేల మీద బీజేపీ ఎందుకు గెలిచింది? ఎందుకు గెలవలేదు? నేషనలిస్ట్ కాంగ్రెస్ ఎందుకు గెలవలేదు? ఇంతో అంతో ఆదర్శం ఉంది, మత వ్యతిరేకులు అనుకునేటటువంటి వాళ్ళు ఎందుకు గెలవలేదు? మతవాదులని మాత్రమే ఈ విప్లవకారులు పుట్టిన నేల మీద మతవాదులను ఎందుకు ప్రజలు అంటే ఊరికనే మనము ఊహల్లో బతుకుతూ ప్రజలు చాలా గొప్పవాళ్ళు, ప్రజలు చాలా మంచివాళ్ళు అని అంటే నేను అనను. అంటే ఒక రాజకీయ పార్టీ ఒక ఓటుకు, ఒక రాజకీయ పార్టీ ఒక ఓటుకు, పోయినసారి ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు హైదరాబాద్లో ఉండేటటువంటి ఆంధ్రుల్ని నేను అడిగా. ఆయన సుతారి పని చేసుకుంటాడు. ఏమయ్యా అని అంటే, సార్ వైసీపీ ఏడు వేలు, టీడీపీ ఏడు వేలు, నాకు పద్నాలుగు వేలు, మా భార్యకు పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై ఎనిమిది వేలు వస్తాయి సార్, నేను ఖచ్చితంగా రెండు రోజులు ఇంటికి పోతా అన్నాడు.
ఆయన సుతారి మేస్త్రి. అంటే మీరు అనుకోకండి శ్రామికులంతా చాలా నిజాయితీగా ఉంటారు, దళితులంతా చాలా నిజాయితీగా ఉంటారు, స్త్రీలంతా చాలా నిజాయితీగా ఉంటారు, బాధితులంతా నిజాయితీ. బాధితుల్లో శ్రామికుల లోపల కూడా బూర్జువా ఆలోచనలు ఉంటాయి. బాధితులు, శ్రామికులు, స్త్రీల లోపల కూడా బ్రాహ్మణుల థాట్స్ ఉంటాయి. ఈ బ్రాహ్మణిజాన్ని, పెట్టుబడిదారివాదాన్ని బద్దలు కొట్టేటటువంటి ఒక వ్యవస్థని నిర్మించాలి. ఆ నిర్మించేటటువంటి వ్యవస్థ లోపల మనం అనేకమైనటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషనల్ ఆర్టికల్స్ నుంచి పోతే బౌద్ధానికి సంబంధించినటువంటి ఎసెన్స్లు అలా కనిపిస్తాయి. అందుకనే తమ్ముడు భాస్కర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి సింబల్ని మనము అశోక చక్రాన్ని తీసుకున్నాం, జాతీయ జెండా. This is actually ఎవరికి ఇష్టం? నెహ్రూకి ఇష్టమా? ఆయన ఎవరో బీబీసీ ఆయన ఇంటర్వ్యూ చేస్తూ నెహ్రూ కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి కదండి, ప్రజాస్వామిక వ్యవస్థని చాలా గొప్పగా పరిడవిల్లేటట్టు చెయ్యాలి అని అనుకొని చాలాసార్లు ఉపన్యాసం ఇచ్చాడు కదా అని అన్నాడు. ఉపన్యాసాలు అందరూ ఇస్తారు, కానీ ఆచరణ కొందరు మాత్రమే చేస్తారు. ఈ దేశం లోపల ప్రజలు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆవుదూడల సింబల్ కాంగ్రెస్ ఉండే. అంబేద్కర్ ఏమన్నాడు అని అంటే, ప్రజలు ఆవుదూడ పార్టీని ఎన్నుకుంటున్నారా లేకపోతే గాడిదల్ని ఎన్నుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు. So there is a problem in this that we need to understand. అందుకనే ఆయన ఏమన్నాడు అంటే, if you turn in any direction there is a monster. Turn in any direction there is a monster. The monster is caste. Unless killing that monster there is no change in India. మీరు ఎలక్టోరల్ డెమోక్రసీని రీఫార్మ్ చేయాలన్నా, రెవల్యూషనరైజ్ చేయాలన్నా, సిస్టమటైజ్ చేయాలన్నా, unless you understand the caste and the patriarchal system, you can't touch and you can't make any single simple reform to the Indian electoral democracy. అంటే అంతిమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనహిలేషన్ ఆఫ్ కాస్ట్ రెండవ చాప్టర్ లోపల చెప్పింది ఏంటిది అని అంటే, రాజకీయ ప్రజాస్వామ్యం అనేటటువంటిది సామాజిక ప్రజాస్వామ్యము, సామాజిక విప్లవం మీద ఆధారపడి బతుకుతుంది. ఈ సామాజిక విప్లవాన్ని సృష్టించకుండా వచ్చేటటువంటి ప్రీమెచ్యూర్డ్ బేబీ పాలిటిక్స్ ఏదైతే ఉందో ఆ బేబీ ఉంటదో సస్తదో కూడా అర్థం కాదు. అర్థమైందా? Indian electoral democracy is a prematured baby. That is the reason whatever we see these days challenges is a consequence of premature baby. ఈ ప్రీమెచ్యూర్డ్ బేబీని మనం బతికించాలి అని అంటే we must go for the movement, for the social reform movement. ఆ సోషల్ రీఫార్మ్ మూమెంట్ని తీసుకొని రానంత వరకు మనం ఈ దేశం లోపల ఏమి చేయలేం. మిత్రులారా, నేనేం చెప్తా ఉన్నాను అని అంటే, కమ్యూనిస్టులు అనుకున్న లిబరల్ రాజ్యాంగం, సోషలిస్టు రాజ్యాంగం, కన్సర్వేటివ్ రాజ్యాంగం, రైట్ వింగ్ రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్ని కూలుస్తాము అని, ఈ రాజ్యాంగాన్ని మారుస్తాము అనేటటువంటి వాళ్ళు అందరికీ కూడా పచ్చకామర్ల జబ్బుంది. అయితే వాళ్ళకు ఆ జబ్బుండి మనకు కూడా ఉన్నది అన్నట్టు మన మీద ప్రభావం చూపిస్తుంది. ఈ భారత రాజ్యాంగం పూర్తిగా లిబరల్ కాదు, ఈ భారత రాజ్యాంగం పూర్తిగా దోపిడీయుతమైంది కాదు. నేనేమంటున్నానంటే ఒక దేశం లోపల మనిషికి చదవటము, బావిలో నుంచి నీళ్లు తాగటము, తరగతి గదిలో కూర్చోవటాన్ని నిషేధించినటువంటి దేశంలో ఈ మూడిచ్చినటువంటి రాజ్యాంగం నా దృష్టిలో విప్లవకరమైనటువంటి రాజ్యాంగమే. It may not be the revolutionary for you people who are privileged, but నేను మనిషిగా చూడలేదు, నేను ఒక జంతువుగా చూడబడ్డా. నాకు ఒక ఆత్మ ఉంది, నాకు ఒక హృదయం ఉంది, నాకు ఒక చలించేటటువంటి గుణం ఉన్నది. నేను నేల మీద నడవడాన్ని నిషేధించినటువంటి దేశం లోపల నన్ను నడవద్దనే వాని మీద కేసు పెట్టి జైలుకు పంపించే రాజ్యాంగం నాకు రెవల్యూషనరీ రాజ్యాంగం. సో that మిత్రులారా, కాన్షియస్నెస్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అమెరికాలో ఒక బ్లాక్ పోయెట్ ఉంటాడు, నాకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి. గత ఇరవై ఏళ్ళుగా నాకు అవకాశం ఉన్న ప్రతి చోట కాన్షియస్నెస్ గురించి మాట్లాడితే ఆయన గురించి చెప్పి, లాంగ్స్టన్ హ్యూస్ అనేటటువంటి ఒక బ్లాక్ పోయెట్. ఈ లాంగ్స్టన్ హ్యూస్ అనేటటువంటి బ్లాక్ పోయెట్ ఏమంటాడు అని అంటే, ఇవాళ జరుగుతున్నటువంటి ప్రపంచ యుద్ధంలో అమెరికా తెల్లజాతి పక్షాన మీకు మద్దతుగా యుద్ధంలో గెలవడానికి మమ్మల్ని రమ్మని అని అడుగుతా ఉన్నా. రేపు ఆ యుద్ధంలో నువ్వు గెలిచిన తర్వాత నువ్వు బలపడిపోతే నాకు ఈ రోజున్నటువంటి కనీస హక్కు కూడా నాకు ఉండదు. కాబట్టి ఆ యుద్ధంలో అమెరికన్ తెల్లజాతి మనుషుల పక్షాన నేను ఉండను, ఆ యుద్ధానికి నేను వ్యతిరేకం. So that in India today we must have a consciousness of Mahatma Jyotirao Phule, Babasaheb Ambedkar, Periyar Ramaswamy. ఈ ముగ్గురు మనకి ఇచ్చినటువంటి లెన్స్ ఏంటిది అని అంటే, ఇది ఆయన గ్రీకు వాళ్ళు ఎవరో ఆ పైన ఉండేటటువంటి గ్రహాలని చూడటానికి ఇచ్చినటువంటి అవి కావు, టెలిస్కోపులు కావు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక టెలిస్కోప్ ఇచ్చిండు. మన ముందు ఉన్నటువంటి సత్యాన్ని చూడలేనటువంటి వాడికి ఆ సత్యాన్ని చూసి దానికోసం పనిచేసేటటువంటి ఒక టెలిస్కోప్ ఇచ్చిండు. ఆ టెలిస్కోప్ అనేటటువంటిది అంబేద్కరిజం. ఆ అంబేద్కరిజం ద్వారానే ప్రజాస్వామ్యము దాని విజయము అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆ కోణంలో నుంచే ప్రయత్నం చేయాలి తప్ప రెడ్డి గారి పార్టీ, రావు గారి పార్టీ చేసేటటువంటి ఇంటర్ప్రిటేషన్స్ ని నమ్మొద్దు అని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, మిత్రులకు, వేదిక
అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు
మార్గం అంబేద్కర్.
మబల్లో టీచర్ అంబేద్కర్, మబల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకుల ఫ్యూచర్ అంబేద్కర్. మబల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకుల ఫ్యూచర్ అంబేద్కర్. మదారికి టార్చు అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. మదారికి టార్చు అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, అంబేద్కర్, జగోరే జాగో అంబేద్కర్, అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్. ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. జగోరే
అంబేద్కర్,
అంబేద్కర్, అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్.
అంబేద్కర్ పువ్వకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్. పువ్వకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్. పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. పరిశ్రమల వాటా అంబేద్కర్.
అంబేద్కర్,
అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్.
ఉదయ్ భాస్కర్ గారు.
చిన్న మాట మిత్రులారా, ఒక చిన్న మాట. మన అది చూస్తూనే ఈ మాట, ఇది అశోక్ గోపాల్ రాసిన పుస్తకం. Thank you.
Chinnarao గారు అలా దగ్గర ఉన్నారు.
ఒకసారి.